హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు ఏమంటే నాకు ఆహ్, ఫస్ట్ thambulam అందుకుంటున్నాను అనమాట ఈ శ్రావణ మాసంలో. ఒక శ్రావణ శుక్రవారం రోజు వెళ్తున్నాను. సో, అది మీతో షేర్ చేయాలి అనిపించింది. ఒక mini vlog లాగా. ఇంకా దీనికి ఏమంటే నేను హ్యాపీ ఇద్దరమే వెళ్తున్నాము. ఇంకా టెడ్డీకి ఏమంటే ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండదు. నేను రాను అనేస్తుంది మొహమాటము. హ్యాపీకి మాత్రం చాలా బాగా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడెప్పుడు వద్దు అన్నా కానీ రావాలి అంటూ ఉంటుంది. ఇంకా ఎక్కడో కాదు, మన అపార్ట్మెంట్లోనే కీర్తి అనేసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే నాకు ఇక్కడ ఈ అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాతే ఇలా thambulam తీసుకోవాలి, ఒకరు పిలుస్తారు మనకి, వాళ్ళ హౌస్కి వెళ్ళి తీసుకోవాలి, అవి ఫార్మాలిటీస్ అవన్నీ తెలిసింది ఇక్కడే అనమాట. ఇంకా బెంగళూరులో వరమహాలక్ష్మి ఫెస్టివల్ చాలా బాగా చేస్తారని తెలుసు, కానీ ఇలా పిలుస్తారు ఇంటికి, thambulam ఇస్తారు అంటే వాయనం అంటారు కదా, సో అది ఇస్తారు, తీసుకోవాలి అవన్నీ తెలియదు. ఇక్కడ అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత తెలుసుకున్నాను. ఇంకా వీళ్ళందరూ మా అపార్ట్మెంట్లో ఉంటారనమాట, మా అందరు ఫ్రెండ్స్. నాకు లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు కదా, తన పేరే కీర్తి అనమాట. వాళ్ళ ఇంటికే వచ్చాము ఇలా thambulam తీసుకొని వెళ్ళడానికి. ఇంకా thambulam తీసేసుకున్నాం, ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా అమ్మవారిని చూడగానే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ శ్రావణ మాసంలో ఇలా thambulam కోసం వెళ్ళి అమ్మవారికి మంచిగా దండం పెట్టుకొని వచ్చాము. ఇదిగో చెప్పాగా టెడ్డీకి ఇంట్రెస్ట్ ఉండదు రాదు అని చదువుకుంటా ఉండింది. సేమ్ చిన్నప్పుడు నేను టెడ్డీలాగే ఉండేదాన్ని, ఎక్కడికి పిలిచినా వెళ్ళేదాన్ని కాదు. మా మమ్మీ మా చెల్లి ఎక్కడంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు, ఎవరు పిలిచినా వెళ్ళేవాళ్ళు. నేను మాత్రం ఇంట్లోనే ఉండేదాన్ని, వెళ్ళేదాన్నే కాదు, నాకు ఇంట్రెస్ట్ ఉండేదే కాదు. కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఇలాంటి వాటిల్లో అంతా కొంచెం ఏమంటారు ఇంట్రెస్ట్ వస్తూ ఉంది, వెళ్ళాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, తెలియనివి కొన్ని ఇలాంటివన్నీ చాలా బాగున్నాయి కదా, అది చాలా మిస్ అయ్యాను అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే మీరందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, ఏది మిస్ అవ్వకండి. ఇలాంటివన్నీ వచ్చినప్పుడే మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉండాలి. మనం అనుకున్నప్పుడు అవి రావు, మళ్ళీ బాధపడాల్సి వస్తుంది, అరే చేసుకోలేదే అని.